Hi friends, welcome to Benagoni's world. ఇవాళ మనం చిన్న పిల్లల కోసం టేస్టీ రెసిపీ మిల్లెట్స్తో చేసే సెర్లాక్. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ బటన్ కొట్టండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఎందుకంటే నేను వీడియో పెట్టగానే మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. సెర్లాక్ కోసం మనం తీసుకోవాల్సిన ఐటమ్స్, నేను 2 గ్లాసెస్ రైస్, 1 గ్లాస్ కందిపప్పు, 1 గ్లాస్ మినప్పప్పు, బాదం, కాజు, ఆల్మండ్స్ తీసుకున్నాను. ఇంకొక ప్లేట్లో 2 గ్లాసెస్ సద్దలు, 1 గ్లాస్ గోధుమలు, 1 గ్లాస్ మినుములు, 1 గ్లాస్ పచ్చజొన్నలు అండ్ 1 గ్లాస్ రాగులు. ఈ 5 ఐటమ్స్ తీసుకున్నాం. మీరు కావాలంటే ఇంకొన్ని ఐటమ్స్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు, కానీ క్వాంటిటీ చూసుకొని తీసుకోండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కొంచెం తక్కువ క్వాంటిటీలో చేసుకొని తింటారా తినట్లేరా అనేది చూసి తీసుకోండి. ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. నేను 3 to 4 times కడుక్కున్నా. మీరు కావాలంటే 5 టైమ్స్ కూడా కడుక్కోండి. ఎందుకంటే మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ మంచిగా చేయకపోతే పిల్లలకు మోషన్స్ అవుతాయంట. నేను 3 to 4 times wash చేసుకున్నా. మీరు కూడా కావాలంటే చేసుకోండి. ఇవి అన్నీ శుభ్రంగా కడిగి మంచినీళ్ళతో కడిగి స్టైనర్లో వడగట్టుకొని ఒక ప్లేట్లో ఆరనివ్వాలి. వాటర్ అన్నీ పోయిందాక ఉంచుకొని ఒక ప్లేట్లో పోసుకోవాలి. నేను అవి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టిన కడిగి, తర్వాత ఇంకో గిన్నెలో రైస్, పప్పు, బియ్యం పప్పులన్నీ పోసుకొని వాష్ చేసుకున్నాం. బియ్యం కూడా 4 to 5 times కడుక్కోవాలి. మంచిగా కడక్కపోతే పిల్లలకు మోషన్స్, వామిటింగ్స్ అవుతాయంట. సో మీరు కూడా అలాగే చేయండి. నేను 3 to 4 times మంచిగా కడుక్కొని మంచి నీళ్ళల్లో నానబెట్టి తర్వాత స్ట్రైనర్తో వడగట్టి పక్కకు పెట్టిన. తర్వాత ఒక ప్లేట్లో మిల్లెట్స్ అన్నీ ఒక ప్లేట్లో వేసుకోవాలి. వేసుకొని ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని అవి మంచి ఎండలో పెట్టుకోవాలి. అవి హాఫ్ అన్ అవర్కి ఒకసారి కదుపుతూ ఎండ మంచిగా తగిలేటట్టుగా డ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. అలాగే రైస్ కూడా ఇంకొక ప్లేట్లో వేసుకున్న పప్పులు, రైస్ అవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా ఒక ప్లేట్లో వేసుకొని అది కూడా మొత్తం క్లీన్గా వడగట్టుకున్నాక ఒక ప్లేట్లో వేసి పక్కకు పెట్టిన. మొత్తం స్ప్రెడ్ చేసి 2 ప్లేట్స్ మంచిగా ఎండ తగిలేటట్టుగా ఎండలో పెట్టిన. నేను 4 అవర్స్ నుంచి 6-7 అవర్స్ దాకా ఎండలో ఉంచి హాఫ్ అన్ అవర్కి ఒకసారి వాటిని కదుపుతూ మంచిగా ఆరేలాగా చూసుకున్నా. మీరు కూడా అలాగే చూసుకోండి. తర్వాత డ్రై అయినాక వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తున్నా చూడండి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో రైసు, పప్పు, కందిపప్పు, మినపప్పు, మినుములు అవన్నీ ఉన్న ఐటమ్స్ అన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వాటిని కలుపుతూ నల్లగా కాకుండా గోల్డెన్ బ్రౌనిష్ కలర్లోకి వచ్చేటట్టు చూసుకోవాలి. చూసుకొని మొత్తం కదిపినాక చూడండి, నేను చూపించిన కలర్కి వచ్చినాక వేరే ప్లేట్లోకి పోసుకొని గాలికి ఉంచి చల్లారనివ్వాలి. వేడిగా ఉన్నప్పుడే వాటిని మనం మిక్సీ పట్టుకోకూడదు. మిక్సీ పడితే అది మెత్తగా ముద్ద ముద్ద కడుతుంది. పిండి పిండిగా రావాలంటే అలా చేసుకోవాలి. అలాగే మిల్లెట్స్ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవన్నీ వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కలర్లోకి వచ్చేటట్టుగా చూసుకొని కదుపుకోవాలి. కలుపుకుంటూ కలుపుకుంటూ ఇవి కూడా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. వేసుకొని వీడియోలో చూపించినట్టుగా బాదం, కాజు, ఆల్మండ్స్ పిల్లల బ్రెయిన్ ఎదుగుదలకు మంచిదండి, అందుకని అవి కూడా వేసిన. అవన్నీ వేసి రైసు పప్పులన్నీ కలిపి ఆల్మండ్స్ కలిపి ఒకసారి మిక్సీ పట్టుకున్నా. తర్వాత ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసుకున్నా. వేసుకొని తర్వాత మిల్లెట్స్, ఒక కందులు, గోధుమలు, రాగులు, సద్దలు ఉన్నాయన్నీ ఒకసారి మిక్సీ పట్టుకున్నా. రెండు ఒకేసారి పట్టడం కష్టం కదా. నేను చిటికెడు వామ, చిటికెడు జీలకర్ర కూడా వేసినండి. పిల్లలకి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ రాకుండా మోషన్ ఫ్రీగా ఉంటుంది, కడుపు నొప్పి లేదంట, అందుకని అవి కూడా వేసిన. మీరు కూడా ఇవన్నీ వేసి మెత్తగా మిక్సీ పట్టి అన్నీ ఒక గిన్నెలో వేసుకొని మిక్సింగ్ చేసుకొని తర్వాత జల్లెడతోటి జల్లించుకోండి. జల్లించుకొని ఏమైనా పెద్దగా ఉంటే మళ్ళీ మిక్సీ పట్టి వేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను ఇది ఎగ్ దాంతో కలిపి మిక్సింగ్ చేసుకుని మీరు కూడా అలా కలుపుకోండి. Thank you.